Kadapa Vartha గ్రేహౌండ్స్లో సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించి కడప జిల్లాకు నూతనంగా ఎస్పీగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను చక్కదిద్దుతున్నటువంటి S P విద్యాసాగర్ నాయుడు గారు మనతో ఉన్నారు. ఎస్పీ గారితో ముఖాముఖి. నమస్తే సార్. ముఖ్యంగా ఈ కడప అన్నమయ్య జిల్లా అంటే కొంచెం అసాంఘిక కార్యక్రమాలకు సంబంధించి ఈ మధ్యకాలంలో ఎక్కువ పేరు వినపడుతుంది. ముఖ్యంగా ఈ సుండుపల్లె, పించ ఆ ప్రాంతాల్లో ఎర్రచందనం ఎక్కువ స్మగ్లింగ్ జరుగుతుంది అంటున్నారు. దాని మీద మీరు ఏం చర్యలు చేపట్టబోతున్నారు?
రీసెంట్గా ఇంక పోస్టింగ్స్ మారిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ లైక్ మేము వచ్చి ఒక వన్ వీక్ వస్తుంది.
అవును.
వీక్లో మదనపల్లి ఫైర్ యాక్సిడెంట్ కానివ్వండి, వేరే డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ ఉండటం వల్ల ఇంకా మేము పూర్తి స్థాయిలో రివ్యూస్ అది స్టార్ట్ చేయలేదు. బేసిక్ అవగాహన అయితే ఉంది జిల్లా మీద, ఎందుకంటే అంత ముందర నేను ఇక్కడ చేశాను కాబట్టి చిత్తూరులో కొంతవరకు అవగాహన ఇది ఎట్లా చేస్తారు ఏంటన్నది ఉంది. అప్పుడు కూడా రెడ్ శాండర్స్ టాస్క్ ఫోర్స్కి కోఆర్డినేషన్ అది చేశాను కాబట్టి ఎస్సీబీలో ఉండటం వల్ల కొద్దిగా ఎక్కడి నుండి వెళ్తే ఏంటి ఆ రూట్స్ అయ్యి అవగాహన ఉన్నాయి. రెడ్ శాండర్స్ టాస్క్ ఫోర్స్ కూడా వాళ్ళతో పాటు కోఆర్డినేట్ చేసుకుని మేము రెగ్యులర్ కూంబింగ్ యాక్టివిటీస్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేసుకోవడం జరుగుతుంది. దాని రిలేటెడ్ కొంత ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. డెఫినెట్లీ దాని మీద స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటాం.
కొద్దిగా పెద్ద తలకాయలు ఇన్వాల్వ్ అని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు.
ఎవరు ఇన్వాల్వ్ ఉన్నా యాక్షన్ యాజ్ పర్ లా తీసుకుంటామండి, అట్లాంటిది ఏం లేదు.
దాంతోపాటు సార్ ఇంకోటి, గంజా కూడా చాలా విచ్చలవిడిగా ఉంది. ఇంకా ఆల్రెడీ మన చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, మీకు తెలిసే ఉంటుంది. ఆ గంజా నివారణకి ఏ చర్యలు తీసుకుంటున్నారు?
కొంతమంది మీడియా మిత్రుల నుండి ఇంకా అదేవిధంగా సిటిజన్స్ దగ్గర నుండి కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. అది మేము డెఫినెట్లీ దాని మీద ఒక స్ట్రాంగ్ డ్రైవ్ లాంటిది ఒకటి పెడతాం తొందరలోనే. ఇప్పటికైతే ఐడెంటిఫై చేస్తున్నాం ఎవరెవరు చేస్తున్నారు ఏంటన్నది. అందరినీ ఇదంటే ఏదో ఒక రోజు చేసి వదిలేసేది కాదు కాబట్టి రెగ్యులర్ యాక్టివిటీ ఏ విధంగా చేయాలి రెగ్యులర్ బేసిస్ మీద, అదేవిధంగా పర్మనెంట్ సొల్యూషన్ ఎలా ఉంటే బాగుంటుంది అంటే ఈరోజు నేనుండి రేపు పొద్దున్న నేను లేకపోతే అది మళ్ళీ మొదలయ్యేటట్టు, లేకపోతే ఇంకొక ఆఫీసర్ వస్తే తగ్గేటట్టు, అట్లా కాకుండా ఎవరు ఉన్నా లేకపోయినా ఒక సిస్టమ్ ఒకటి సెట్ చేస్తే అది రెగ్యులర్ ఈ జిల్లాలో గంజాయి అమ్మరు అన్నట్టు మేము తీసుకురావడానికి ట్రై చేస్తాం.
Regular process. సరే ఇంకోటి సార్, దాంతోపాటు మన కాలేజెస్కి, స్కూల్స్కి కూడా ఎంటర్ అయింది సార్ ఈ గంజాయి.
ఓకే ఓకే.
మీకు తెలిసే ఉంటుంది, ఈ మధ్య రీసెంట్గా ట్రిపుల్ IT పిల్లలు కూడా తీసుకొని వెళ్తుంటే పట్టుకున్నారు. ప్లస్ ఇంకో 10th class స్టూడెంట్స్కి కూడా అలవాటు ఉందని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు ఈ గంజాని.
అలాంటివి మన నోటీస్కి వచ్చినప్పుడు డెఫినెట్లీ will take action. అంతేకాకుండా మీరు అన్నారు కాబట్టి ఒకసారి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్తో కూడా మేము ఒక మీటింగ్ అది ఏర్పాటు చేసుకున్నాం.
అవేర్నెస్ ప్రోగ్రాములు అవి మీరు డిపార్ట్మెంట్.
అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయటం ఒకటే కాదు, అవేర్నెస్ కన్నా కూడా మేము ఎన్ఫోర్స్మెంట్ కూడా ఎక్కువ చేస్తాము.
అవును సార్.
అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి చేసి మనం ఎన్ఫోర్స్మెంట్ చేయకపోతే లాభం లేదు.
అవును సార్.
ఒకవైపు ఇది తప్పు అని చెప్పడం ఒకటి, రెండోవైపు తప్పు చేసిన వాళ్ళ మీద చాలా కఠినంగా శిక్షించడం, తప్పు చేయాలంటే భయం పడే విధంగా ఎన్ఫోర్స్మెంట్ చేయడం, ఈ రెండు కూడా ముఖ్యం అని చెప్పి భావిస్తాం.
ఇంకోటి సార్, ఈ సంబేపల్లి మండలం శెట్టిపల్లె ఆ ప్రాంతం, బిడికి ప్రాంతాల్లో ఈ నాటుసారా అన్నది ఒక కుటుంబ పరిశ్రమలాగా విస్తరించింది గతంలో. ఈ మధ్య కూడా ఉన్నదని చెప్పన్నారు. దాని మీద మీరు ఏం సార్ యాక్షన్స్ తీసుకు?
రెగ్యులర్ రైడ్స్ చేస్తున్నారండి, నా దృష్టిలో ఉన్నది. ఇక్కడెక్కడ ఏమున్నదన్నది మేకలవారిపల్లి ఇటువైపు కూడా బాగానే ఉంటుంది. కొన్ని హ్యామ్లెట్స్ వీటిలో కూడా ఉన్నాయి. మేము సెబ్ కూడా ఉంది. As of now SEB still functional, very much functional. కాబట్టి మా అడిషనల్ ఎస్పీ కూడా ఉన్నారు, సఫిషియంట్ స్టాఫ్ కూడా ఉన్నారు. అక్కడక్కడ కొంత స్టాఫ్ షార్టేజ్ అది ఉన్న సివిల్ పోలీస్ తరపు నుండి కూడా వాళ్ళకి ఇద్దరిని కంబైన్ చేసి, ఎందుకంటే సెబ్కి ఈ జిల్లా ఎస్పీలు కూడా by default they are also looking after SEB. అది జాయింట్ డైరెక్టర్సే కాకుండా మేము అడిషనల్ డైరెక్టర్స్ ఉన్నాము. కాబట్టి we will take very strong action on this idea. కాసే వాళ్ళే కాదు, వాళ్ళకి రా మెటీరియల్ సప్లై చేసే వాళ్ళ మీద కూడా we will take action.
actions. Already ఈ మదనపల్లెకు సంబంధించి ఒక 2 పర్సన్స్ సస్పెండ్ చేశారు కదా సార్.
Yes.
దాంతోపాటు మనకి గతంలో కొంతమంది పోలీసు అధికారుల మీద ఆరోపణలు ఉన్నాయి సార్. ఏమనంటే ఈ వైసీపీకి సంబంధించి వాళ్ళతో సత్సంబంధాలు కలిగి టీడీపీ వాళ్ళని బాలాజీని అరెస్ట్ చేశారని, దానికి సంబంధించిన ఏమైనా యాక్షన్స్ ఉంటాయా సార్?
అంటే పోలీస్ వ్యవస్థ అనేది ఫేర్గా పనిచేయాలన్నది మా ఉద్దేశం.
అవును సార్.
ఒకళ్ళకి సత్సంబంధాలు ఉన్నాయని ఇప్పుడు ఇంకొకరితో ఉండకూడదన్న దాన్ని బట్టే కాకుండా, సత్సంబంధాలు అనేది తప్పు చేయని వాళ్ళతో మేమేమి వైరం పెట్టుకోవాల్సిన పని లేదు. అట్ the same time ప్రొఫెషనల్గా పనిచేయాలన్న అవసరం ఉంది. ఒకరికి అవసరం పడేటట్టు ఇంకొకరికి ఇబ్బంది పడే విధంగా పోలీసింగ్ అనేది జరగదు. అంతా కూడా ఏదైనా పోలీసింగ్ అంటే ప్రొఫెషనల్గా చేయడానికి చూస్తాం. డెఫినెట్గా ఒకవేళ ఎవరి మీదైనా తప్పు చేశారన్న ఆరోపణలు ఉంటే దాన్ని బట్టి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి.
అలాగే సార్, మామూలుగా మీ ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి మీరు ఇచ్చే సలహాలు, సూచనలు?
సలహాలు సూచనలు అంటే ఆల్రెడీ నేను రావడంతోనే చెప్పడం జరిగింది. ఒక ప్రొఫెషనల్ పోలీసింగ్ అనేది ఉండాలి. పోలీస్ అంటే friendly policing in the sense తప్పు చేసిన వాడికి చేయని వాడికి అందరికీ ఒకేలా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలని కాదు. ఎవరైనా తప్పు చేయకపోతే పోలీస్ స్టేషన్లోకి వచ్చి మేము ఇబ్బంది పడుతున్నామని కంప్లైంట్ ఇచ్చే వాళ్ళతో గౌరవంగా మసలటం is important. It's not that ఏదో ఫ్రెండ్లీగా ఉండాలన్నది పోలీస్ విధిలో భాగం కాదు. గౌరవంగా మసలాలి, ప్రొఫెషనల్గా ఉండాలన్నది పోలీస్ విధిలో భాగం. కాబట్టి వాళ్ళ పరిధి వాళ్ళు తెలుసుకుని ఎవరితో ఎంతవరకు ఫ్రెండ్లీగా ఉండాలనో ఎవరితో ఎట్లా ఉండాలనో కరెక్ట్గా డిస్టింగ్విష్ చేసుకుని ప్రాపర్ పోలీసింగ్ చేయాలన్నది మేము చెప్పడం జరిగింది. కాబట్టి మేము ఏదో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇంప్లిమెంట్ చేస్తామంటే దాని అర్థం తప్పు చేసిన వాడిని పిలిచి కూర్చోబెట్టి మజ్జిగ ఇచ్చి కూర్చోబెడతామని కాదు.
చాలు సార్. ఇప్పుడుండే పరిస్థితుల్లో ఫ్రెండ్లీ పోలీస్ అవును.
డెఫినెట్లీ తప్పు చేసిన వాళ్ళకి దానికి తగ్గట్టు we'll take strict action as per law. అదేవిధంగా తప్పు చేయకపోయినా వాళ్ళది ఎట్లాంటి తప్పు లేకపోతే హెరాస్మెంట్ జరగకుండా చూసుకుంటాం పోలీస్ సైడ్ నుండి.
చాలా మంచి సార్.
ప్రాపర్ ప్రొఫెషనల్గా పోలీసింగ్ చేయాలన్నది ఉద్దేశం.
గతంలో అలా జరిగింది, మీ హయాంలో జరగదని మేము భావిస్తున్నాం. ఇంకోటి సార్, దాంతోపాటు ఇది ముఖ్యంగా ఈ జిల్లా కొంచెం సమస్యాత్మక జిల్లా కదా, ఈ జిల్లాకి వచ్చినందుకు మీరు ఏ విధంగా ఫీల్?
సమస్యాత్మకం ఏముందండి, పోలీసులో అన్ని జిల్లాల్లోనూ సమస్యలు ఉంటాయి. ఒక జిల్లాలో ఒక రకమైన సమస్యలు ఉంటాయి, ఇంకో జిల్లాలో ఇంకో రకమైన సమస్యలు ఉంటాయి. యాజ్ ఐపీఎస్ ఆఫీసర్స్ మాకు ఏ జిల్లా అయినా ఒకటి.
అవును.
కాబట్టి ఈ జిల్లాలో ఉండే సమస్యల పరిష్కారానికి ఇక్కడ పరిస్థితులకు అనుగుణంగా మేము చర్యలు తీసుకుంటాం.
ఓకే సార్, మీ ఫ్యూచర్ ప్లాన్ ఏంటి సార్ మామూలుగా ఈ అసాంఘిక కార్యకలాపాల మీద?
ఫస్ట్ ఇప్పుడు టీం అనేది మంచిగా సెట్ చేసుకుంటాం మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. జిల్లా కొత్తగా వచ్చాం కాబట్టి డిఐజీ గారు కానివ్వండి, అదేవిధంగా అన్ని జిల్లాల్లోనూ దాదాపు అందరూ మారారు, అందరూ కొత్త వాళ్ళే.
అందరూ కొత్త వాళ్ళే.
కాబట్టి ఇక్కడ ఒక ప్రాపర్ టీం సెట్ చేయడం, వాళ్ళ కేపబిలిటీస్ని బట్టి వాళ్ళకి తగ్గ అవకాశం, ఉద్యోగ అవకాశం అనేది ఇవ్వడం, వాళ్ళని ప్రాపర్గా వాళ్ళ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకున్నాం అనేది ముఖ్యం. అంతేకాకుండా పోలీస్ స్టేషన్స్లో సామాన్య ప్రజలకి కంప్లైనెంట్స్ అంటే ఇబ్బంది పడి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది మా వల్ల కలగకుండా చూసుకుంటానికి మేము ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. అంతేకాకుండా ఎటువంటి రాజకీయ ఒత్తిడికి కానీ ఏ ఇట్లాంటి వాటితో సంబంధం లేకుండా పోలీసింగ్ అనేది ప్రొఫెషనల్గా చేపిస్తాం. తప్పు చేస్తే ఎనీ సైడ్ ఒకలానే ట్రీట్ చేయాలని అనుకుంటున్నాం.
డెఫినెట్గా చాలా మంచి విషయం చెప్పారు సార్. ఎందుకంటే ముఖ్యంగా చాలామంది గతంలో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొంచెం అపవాదులు ఉన్నాయి. మీ హయాంలో ఖచ్చితంగా డెఫినెట్గా పేద ప్రజలకి.
మాకు ఆనరబుల్ సీఎం గారి దగ్గర నుండి కానివ్వండి, అదేవిధంగా డీజీ గారి దగ్గర నుండి కానివ్వండి, all our superior officers for that matter, there are very clear instructions that policing should be very professional. ఒక వన్ సైడ్ పోలీసింగ్ అనేది ఎక్కడ కనిపించకూడదు, వినపడకూడదు అన్నది that is their instruction and our aim. కాబట్టి పోలీసింగ్ అనేది ప్రొఫెషనల్గా as per need of time చేయడం అనేది జరుగుతుంది.
Thank you sir, మీకున్నటువంటి విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు many many thanks.
Thank you. Thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.